హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నా మొదటి వ్లాగ్ అండి. ఇక్కడైతే నేను పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి టిఫిన్లోకి. ఈరోజు టిఫిన్లోకి నేను దోశలు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దోశ విత్ పల్లీ చట్నీ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఇక్కడైతే నేను ఇక దోశలు చేస్తూ ఉన్నానండి. చాలా బాగా వచ్చాయి ఈరోజు. దోశ మీద కొంచెం ఆయిల్ వేసి కాల్చుకుంటే అయిపోద్దండి. అన్ని టిఫిన్ల కంటే ఈజీగా చేసుకునేది మాత్రం దోశే కదండి. ఇప్పుడు నెక్స్ట్ అయితే నేను నెక్స్ట్ దోశ మా పాప కోసం కొంచెం బొమ్మలాగా వెరైటీగా చేశానండి. చిన్నపిల్లలకి ఇట్లా వెరైటీగా ఉంటే కొంచెం ఇష్టంగా తింటారు కదండి. మీరు కూడా ఎప్పుడు మీ పిల్లలకు ఇట్లా వేసి ట్రై చేయండి, వాళ్ళు కొంచెం ఇష్టంగా తింటారు వెరైటీగా. కానీ నేను ఇక్కడ ఏదో బొమ్మలాగా ట్రై చేస్తుంటే అది మాత్రం అమీబా షేప్ లాగా మారిపోతుందండి. ఇది కూడా నా చిన్ని తల్లికి చిన్ని దోశ అండి. ఇక్కడ ఎలా తింటుందో చూడండి. నేను కూడా నా చిన్ని తల్లితో పాటు టేస్ట్ చేశానండి. చాలా బాగుందని మీకు చెప్తున్నాను. ఇక్కడైతే అన్నం అయిపోతుందండి. మళ్ళీ నా చిన్న తల్లి వచ్చి మమ్మీ నాకు మ్యాగీ కావాలంటే మ్యాగీ చేస్తున్నాండి తన కోసం. ఇక్కడైతే ఇల్లు శుభ్రంగా ఊడ్చుకుంటున్నానండి. నా చిన్ని తల్లి తినుకుంటూ మొత్తం చెత్త అంతా పారబోసేసింది. మళ్ళీ ఇక్కడ వచ్చి మమ్మీ మ్యాగీ అని మళ్ళీ అంటుందండి. తను తీసుకెళ్ళి చూపించాను ఇంకా స్టవ్ దగ్గర చేస్తున్నాను చూడు నాన్న అని. అక్కడ ఫోన్ ఉంది, హాయ్ చెప్పంటే హాయ్ చెప్పి వెళ్ళిపోయిందండి. ఇక్కడ మ్యాగీ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ లంచ్లోకి అయితే బెండకాయ వేపుడు చేస్తున్నానండి. కర్రీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే నెక్స్ట్ నేను ఇందులో బెండకాయలు వేస్తున్నానండి. బెండకాయలు పచ్చితనం పోయేంత వరకు వేపుకోవాలండి. అంటే బంక బంక అనేది మొత్తం పోవాలండి. నెక్స్ట్ అయితే ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసిన తర్వాత చాలాసేపు మగ్గనివ్వాలండి వాటిని. మూత మాత్రం అస్సలు పెట్టొద్దండి. మూత పెడితే ఎందుకంటే ఆవిరి అనేది అందులో పడి కర్రీ మొత్తం బంక బంక అయ్యే అవకాశం ఉంటుందండి. మూత పెట్టకుండానే ఇలా ఫ్రై చేసుకోవాలండి. కర్రీ మాత్రం మొత్తం సిమ్లోనే చేయాలండి. అలా అయితేనే అడుగంటదు. ఎందుకంటే ఫ్రై కదండి, తొందరగా అడుగంటుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అయితే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకున్నానండి బాగా. ఇవి కూడా పచ్చివాసన అనేది మొత్తం పోవాలండి. అలా అయితేనే కూర అనేది బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదండి, అలా బంకలాగా తీగలాగా సాగుతుంది బెండకాయ అనేది. అలా పోయేంత వరకు వేపుకోవాలండి. తర్వాత టమాటా వేసి, టమాటా వేసిన తర్వాత కూడా చాలాసేపు మగ్గనివ్వాలండి దాన్ని. ఇలా అయిన తర్వాత కారం టేస్ట్కు సరిపడా తగ్గట్టు కారం పొడి వేసుకొని కలుపుకోవాలండి. కారం పొడి వేసిన తర్వాత కూడా 5 మినిట్స్ సిమ్లోనే కర్రీని ఉండనివ్వాలండి.
హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే కూర మొత్తం మాడిపోతుందండి. లాస్ట్కి అయితే కర్రీ ఇలా వచ్చిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ నేను తింటూ మీకైతే రివ్యూ చాలా బాగుందని చెప్తున్నానండి. సో ఇవాళ వ్లాగ్ అండి ఇది. నచ్చినట్లయితే ఒక like, share, comment and subscribe చేసుకోండి. బెల్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you all. Love you.